సుప్రీంకోర్టు విచారణ ఇప్పుడు జరుగుతుంది. జరుగుతున్న జరుగుతున్నట్టు మనం పంచుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే రెండు మూడు కొత్త విషయాలు అక్కడ చర్చలకు వచ్చాయి. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం చేసినా మాకేం అభ్యంతరం లేదు, సిట్ చేసినా అని కేంద్రం చెప్తున్నప్పటికీ కూడా కేంద్రం నుంచి కూడా ఒకరిద్దరు అధికారులను మీరు నియమిస్తే మాకు అభ్యంతరం లేదని ఒక మధ్య మార్గంలో చెప్పడం ఒకటి. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందస్తుగా ఎందుకు బయ వ్యాఖ్యలు చేశారు నివేదిక రాకుండా అని అడిగినప్పుడు అలా ఏం చెప్పలేదు, అది వంద రోజుల సమావేశంలో మాట్లాడారు అని చెప్పడం. నిజానికి అదే సమస్య. అనధికార సమావేశంలో అధికార నివేదిక గురించి ముందస్తుగా చెప్పటం అనేది ఇక్కడ వచ్చి వచ్చిన చర్చ. నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా తిరుపతిలోనే ఆ వాదన ఆయన తీసుకొచ్చారు. ఆ తర్వాత మరొకరిని కూడా నియమించవచ్చా లేదా అన్నది కూడా ఉంది. మూడోదేమో కొత్తగా నిన్నటి నుంచి మనం మీడియాలో చూస్తున్న విషయం ఉంది కదా, అంటే అక్కడి నుంచి బయలుదేరినటువంటి ట్యాంకర్ ఎక్కడికో వెళ్ళింది అని కొత్త సాక్ష్యాలు మరి ఉన్నాయేమో తెలీదు. ఇప్పుడు నేను క్రమ పద్ధతిలో ఏం జరిగిందో చెప్తాను. సిద్ధార్థ లూథ్రా, ముకుల్ రోహత్గీ, తుషార్ మెహతా సోలిసిటర్ జనరల్ వాళ్ళు ఉన్నారు. సో ముందుగా తుషార్ మెహతా మాట్లాడారు. నేను ఈ సమస్యను అధ్యయనం చేశాను, ఒక విషయం స్పష్టం, ఇందులో కనుక ఈ ఆరోపణలో ఏమాత్రం కాస్త వాస్తవం ఉన్నప్పటికీ కూడా అది ఆమోదించరానిది. దేశమంతా భక్తులు ఉన్నారు, ఆహార భద్రత అనే సమస్య కూడా ఉంది. సో సిట్ ఆ సభ్యుల మీద నాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. అలాగే సిట్ను కావాలంటే ఒక కే సీనియర్ కేంద్ర అధికారి సూపర్వైజ్ చేయొచ్చు, పర్యవేక్షించవచ్చు, దానివల్ల విశ్వాసం కలుగుతుంది అని చెప్పారంటే పరోక్షంగా సిట్ వద్దు అంటూనే అది ఒక సీనియర్ కేంద్ర అధికారి సమక్ష పర్యవేక్షణలో జరిగితే మంచిదన్న అన్నారు సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా. అప్పుడు జస్టిస్ జే గవాయ్ అడిగారు, మేము వార్తాపత్రికల్లో చదివాము, ముఖ్యమంత్రి కేంద్రం విచారణ చేసినా మాకేం అభ్యంతరం లేదన్నారు కదండి అంటే, అప్పుడు ముకుల్ రోహత్గీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆయన, మేము సిట్తో పాటు వెళ్ళదలుచుకున్నాము, సిట్నే జరపనివ్వండి అనుకుంటున్నాము, గౌరవ న్యాయమూర్తులు కనుక your lordships కావాలంటే మీకు నచ్చిన మీరు ఎంపిక చేసిన అధికారులను ఎవరినైనా మీరు జత చేయొచ్చు, జోడించవచ్చు. ప్రభుత్వం ఎఫ్ఐఆర్ ప్రకారము అలాగే భక్తుల మనోభావాలు దృష్టిలో పెట్టుకున్నప్పుడు దాని ప్రకారం మేము వెళ్తాం, కానీ మేము వార్తాపత్రికల్లో మీడియాలో వచ్చిన కథనాల ప్రకారం వెళ్ళమని రోహతగి చెప్పారనమాట. అప్పుడు పిటిషనర్ల తరఫు న్యాయవాదిగా అడ్వకేట్ సీనియర్ అడ్వకేట్ కపిల్ సిబాల్ మాట్లాడుతూ, రెండో రోజు నిన్న ఇంకో ప్రకటన కూడా వచ్చింది, గౌరవ న్యాయమూర్తులు కనుక స్వతంత్ర దర్యాప్తు చేస్తే అది మరింత సముచితంగా ఉంటుంది. ముఖ్యమంత్రి ఆ ప్రకటన చేసి ఉండకపోతే అది వేరే విషయం, కానీ ఇప్పుడు ఆయన చేసినప్పుడు ఆ ప్రభావం ఉంటుంది కదా అని ఆయన అన్నారు. అప్పుడు మళ్ళీ ప్రభుత్వం తరఫున మాట్లాడుతున్నటువంటి ముకుల్ రోహత్గీ మాట్లాడారు కదా, ఎన్డీటీవీ నివేదికల ప్రకారం అవి నివేది ఆ వార్తా కథనాలు జూలైకి సంబంధించినవి. ముఖ్యమంత్రి ఏదో ఆ నివేదిక రాకముందే మాట్లాడారని కాదు, మీడియాలో వచ్చింది సరైనది కాదు, ప్రభుత్వం వంద రోజులు పూర్తయిన సందర్భంగా మాట్లాడారంటే ఒక విధంగా చంద్రబాబు మాట్లాడలేదు అని చెప్పే ఒక ప్రయత్నం, మాట్లాడింది ఇది కాదు అని చెప్పే ప్రయత్నం ముకుల్ రోహత్గీ చేస్తున్నారు. సిద్ధార్థ లూథ్రా టీటీడీ తరఫున ఆయన, మేము ఒక విషయం కనుక్కున్నాము, ఈ సరుకు అసలు తయారీదారైనటువంటి అంటే ఏఆర్ ఫుడ్స్ నుంచి రాలేదని కూడా కనిపిస్తుంది. మేము ల్యాబొరేటరీ నుంచి వచ్చిన పరీక్ష నివేదిక మరింత లోతుగా పరిశీలించామని ఆయన అన్నారు. అప్పుడు జస్టిస్ విశ్వనాథన్, ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, జస్టిస్ జె విశ్వనాథన్ మీద వీళ్ళు చాలా అభ్యంతరాలు పెట్టారు. క్విడ్ ప్రోకో దాకా కూడా కొంతమంది ఆరోపణలు చేశారు, not before అంటారేమో అన్నంత చర్చ కూడా జరిగింది, కానీ అవేవి ఈరోజు రాలేదు. జస్టిస్ విశ్వనాథ్ ఈరోజు చెప్తున్నారు, చట్ట ప్రకారం కావాలంటే ప్రజల తరఫున ఒక న్యాయవాదిని పెట్టుకోవచ్చు అని ఆయన అన్నారు. సో జస్టిస్ గవాయ్ కూడా అన్నారు, ఇది చాలా తీవ్రమైన విషయం అనడంలో ఎలాంటి సందేహం లేదు, ఈ ఆరోపణల్లో కనుక ఏదైనా విషయం అంటూ ఉంటే అన్నారు. అప్పుడు ముకుల్ రోహత్గీ అన్నారు కదా, అసలు ఎవరు ఏం మాట్లాడకూడదని ఇక్కడ నిషేధం లేదు కదా అన్నారు. అంటే దీని అర్థం ఏంటంటే అని ఉండవచ్చు కదా, చెప్తే ఏంటి ముఖ్యమంత్రి మాట్లాడితే అని ఒక అర్థంలో ఈ మాట అని ఉండాలి, there is no gag order అన్నారు. అప్పుడు సిబాల్ ప్రశ్నించారు కదా, కానీ కొవ్వు కలిపారని ఆయన ఎలా ఆరోపిస్తాడు అని ఆయన ప్రశ్నించారు.